వెయ్యిన్ని పదహారులు ఈశ్వర్. విజయభారతి రెండు వేలు, రెండు వేలు విజయభారతి. షణ్ముఖ తేజ మూడు వేలు. ఫోటోగ్రాఫర్ రెడ్డి నాలుగు వేలు. ఈశ్వర్ నాలుగు వేల ఐదు వందలు. భారతి గారు ఐదు వేలు. నవీన్ ఐదు వేల ఐదు వందలు. ఏ నాగభూషణం పదివేలు, పదివేలు అండి. ఏ నాగభూషణం పదివేలు. పదివేల రెండు వందలు భారతి గారు. షణ్ముఖ తేజ పదకొండు వేల నూట పదహారులు. రెడ్డి యుగంధర్ పదకొండు వేల ఐదు వందలు. భారతి గారు పన్నెండు వేలు, పన్నెండు వేలు. లడ్డు చూడండి, పన్నెండు వేలు, పన్నెండు వేల రెండు వందలు రెడ్డి యుగంధర్. బాలాజీ పదమూడు వేలు, పదమూడు వేలు బాలాజీ. షణ్ముఖ తేజ పదహైదు వేలు. మేడం మీరు కూడా పాడాలి, అందరూ పాడాలి. రెడ్డి యుగంధర్ పదహైదు వేల రెండు వందలు. నవీన్ పదహారు వేలు. ఏ నాగభూషణం పద్దెనిమిది వేలు, పద్దెనిమిది వేలు ఒకటోసారి. భారతి గారు పద్దెనిమిది వేల ఐదు వందలు, పద్దెనిమిది వేల ఐదు వందలు అండి ఒకటోసారి. వదిలేసారా?
పంతొమ్మిది వేలు.
ఏ నాగభూషణం పంతొమ్మిది వేలు, పంతొమ్మిది వేలు. షణ్ముఖ తేజ ఇరవై వేలు, ఇరవై వేలు షణ్ముఖ తేజ. లడ్డు వేలం ఇరవై వేలు,
ఇరవై ఒకటి కృష్ణమూర్తి.
ఇరవై ఒకటి ఐదు వందలు రెడ్డి యుగంధర్. Twenty five Bharati గారు ఇరవై ఐదు వేలు, ఇరవై ఐదు వేలు భారతి గారు. ఒకటోసారి వదిలేనా? ఇరవై ఐదు వేలు ఒకటోసారి, ఇరవై ఐదు వేలు రెండోసారి.
ఇరవై ఆరు వేలు, ఇరవై ఆరు వేలు.
షణ్ముఖ తేజ ఇరవై ఆరు వేలు, ఇరవై ఆరు వేలు షణ్ముఖ తేజ ఒకటోసారి. పోయినసారి ముప్పై వేలు పోయింది, ఇరవై ఆరు వేలు ఒకటోసారి. రెడ్డి యుగంధర్ ఇరవై ఆరు వేలు. ఇరవై ఎనిమిది వేలు ఏ నాగభూషణం, ఏ నాగభూషణం ఇరవై ఎనిమిది వేలు, ఇరవై ఎనిమిది వేలు ఒకటోసారి. ఆ లడ్డూ చూడండి ఎంత ముచ్చటగా ఉందో. ఆ గణనాథుడు శోభాయాత్ర మొదలైనప్పటి నుంచి చాలా చల్లని దీవెనలు మనందరిపై ఇస్తున్నారు. ఈ శోభాయాత్రలో వేలం పాట దక్కించుకోవాలి, అందరికీ అవకాశం ఉంది.
ఇరవై తొమ్మిది వేల ఐదు వందలు.
షణ్ముఖ తేజ ఇరవై తొమ్మిది వేల ఐదు వందలు, మరొక ఐదు వందలు వస్తే పోయినసారి మార్క్ దాటుతుందండి. ఇరవై తొమ్మిది వేల ఐదు వందలు షణ్ముఖ తేజ, షణ్ముఖ తేజ ఇరవై తొమ్మిది వేల ఐదు వందలు, ఇరవై తొమ్మిది వేల ఐదు వందలు ఒకటోసారి. ముప్పై వేలు ఏ నాగభూషణం గారు ముప్పై వేలు.
బాలాజీ అని చెప్పు, బాలాజీ
బాలాజీ, సారీ నాగభూషణం గారి కుమారుడు బాలాజీ గారు పాడారు. ముప్పై వేలు. ముప్పై వేలు మార్క్ దాటిందండి. ముప్పై ఒక్క వేలు షణ్ముఖ తేజ గారు, ఆర్గనైజర్ షణ్ముఖ తేజ గారు ముప్పై ఒక్క వేలతో లడ్డూ వేలం పాడుతున్నారు. ముప్పై ఒక్క వేలు ఒకటోసారి. ముప్పై రెండు వేలు, ముప్పై రెండు వేలు బాలాజీ, పుత్తూరు బాలాజీ ముప్పై రెండు వేలు మార్క్ దాటిందండి. ఆ గణనాథుడి శోభాయాత్రలో ఎంతో ఉత్సాహంగా ఈ లడ్డూ వేలం పంట దక్కించుకోవడం చాలా అరుదైన ఘనత. ముప్పై రెండు వేల ఒక్క రూపాయి షణ్ముఖ తేజ గారు. ముప్పై మూడు వేలు ముస్కాన్, ముప్పై మూడు వేలు ముస్కాన్, ముస్కాన్ గారు ముప్పై మూడు వేలు. ఈ గణనాథుడి శోభాయాత్రలో ప్రేక్షకులు పాల్గొనడం నిజంగా చాలా ఆనందదాయకం. ముప్పై మూడు వేలు ఒకటోసారి, ముప్పై మూడు వేలు పాడాలనుకోని పంచండి. ముప్పై మూడు వేలు ముస్కాన్. ఆ గణనాథుడు చల్లని దీవెనలో అందరిపై ఉండాలండి. ముప్పై మూడు వేలు రెండోసారి,
ముప్పై మూడు వేల ఒక్క రూపాయి.
ముప్పై మూడు వేల ఒక్క రూపాయి. ముప్పై మూడు వేల ఒక్క రూపాయి షణ్ముఖ తేజ గారు. ముప్పై మూడు వేల ముప్పై మూడు వేల వంద భారతి గారు.
వంద వంద
ముప్పై మూడు వేల వంద. ముప్పై మూడు వేల వంద ఒకటోసారి పడింది. ముప్పై మూడు వేల వంద రెండోసారి. పాడాలనుకుంటున్నారా? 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 లడ్డు చూడండి. ముప్పై మూడు వేల వంద రెండోసారి. ముప్పై మూడు వేల వంద మూడోసారి. జై బోలో గణేష్ మహారాజ్ కే! జై బోలో గణేష్ మహారాజ్ కే! జై బోలో గణేష్ మహారాజ్ కే! సౌమ్య గారు, మురళి గారు ఈ సంవత్సరం ఎంతో ఉత్సాహంగా ముప్పై మూడు వేల వంద రూపాయలకి లడ్డూ దక్కించుకోవడం నిజంగా ఆ దేవదేవుడు మన విఘ్నేశ్వరుడు వారికి చల్లని దీవెనలను ఆశీస్సులు ఉంచాలని మనసారా మా కేవీఎస్ యూత్ తరపు నుంచి కోరుకుంటున్నాం. ఇప్పుడు మా K V S organiser youth organiser Shanmukha Teja గారు వారికి సన్మానం చేయబోతున్నారు. రేపు సంవత్సరం వినాయక చవితి రోజు ఈ డబ్బుల్ని మా ఆర్గనైజర్ షణ్ముఖ తేజ గారి చేతిలో ఉంచాలండి. ముప్పై మూడు వేల వంద రూపాయలు లడ్డూ దక్కించుకోవడం నిజంగానే ఆ గణనాథుడు మన కేవీఎస్ నందు వెలిసాడేమో. ఆ చక్కటి నవ్వులు చూడండి. బోలో గణేష్ మహారాజ్ కే జై! బోలో గణేష్ మహారాజ్ కే! ఇంతటితో లడ్డు వేలం ముగిస్తున్నాం.